హాయ్ నమస్తే, All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం కాకినాడ ఎంతో ఫేమస్ అయిన గొట్టం కాజాలు అయితే రెడీ చేద్దాము. దీనికోసం అయితే నేను పావు కేజీ మైదా తీసుకున్నాను. అలాగే గరిటెడు శనగపిండి, కొద్దిగా సోడా వేసుకుని బాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో రెండు గరిటెల ఆయిల్ వేసుకుని తగినంత వాటర్ పోసి ముద్దగా రెడీ చేసుకుని ఒక తడి క్లాత్తో నేను కవర్ చేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఈ కాకినాడ కాజాలు యాక్చువల్గా అయితే ఒక కేజీ మైదాకి యాభై గ్రాములు సోడా వేయాలంటండి. ఆ విధంగా వేస్తే గొట్టం కాజాల మాట దేవుడెరుగు, మనం హార్ట్ అటాక్ వచ్చిపోతాము. ఏముందండి, స్వీట్ షాప్ వాళ్ళు మనకు ప్రజెంటేషనే ముఖ్యం కానీ వాళ్ళకి మన హెల్త్ ముఖ్యం కాదు కదండి. ఈసారి అయితే పాకానికైతే నేను పావు కేజీ మైదాకి పావు కేజీ పంచదారతో పాకం అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇందులో రెండు ఇలాచీ కూడా వేసేసాను. తీగ పాకం వచ్చేదాకా రెడీ చేసుకుని పాకం అయితే పక్కన పెట్టేసుకోవాలి. కాజాలు వే వేపుకోవడానికి అయితే ఈసారి అయితే బాండి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం గొట్టం కాజాలు అయితే రెడీ చేసేసుకుందాము. పిండి చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఈ పిండిని అయితే రెండు ముద్దలుగా చేసేసుకుని ఒక ముద్దను తీసుకుని పొడవుగా రోల్ కింద చేసేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకున్న వాటిని నైఫ్తో చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న పీసులను అయితే మనం అప్పడాల కర్ర తీసుకుని జస్ట్ అలా వత్తాలంతే. మిగతా వాటిని కూడా ఈ విధంగానే అన్నిటినీ కూడా రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా రెడీ చేసిన వాటిని అయితే మనం వేడివేడి ఆయిల్లో వేసి రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపేసుకుని పాకంలో వేసేసుకోవడమే. ఈ విధంగా పాకంలో వేసిన వాటిని అయితే ఒక ఇరవై నిమిషాలు పాకంలో ఉంచి తీసేసుకుంటే మనం తినడానికి సర్వ్ చేసేసుకోవడమే. మరీ షాపులో అంత జ్యూసీ జ్యూసీగా అయితే రావండి మనకి, ఎందుకంటే అంత సోడా అయితే మనం వేయలేదు కదా. తింటాకైతే మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయి. అంత జ్యూసీ అవసరం ఏముందండి, మన ఆరోగ్యమే కదా ముఖ్యము. ఈ గొట్టం కాజా ఒకటి, అలాగే మైసూర్పాకు ఒకటి అండి. మైసూర్పాకు అంత గుల్లగా రావడానికి ఎంత డాల్డా వేయాలంటే అంత డాల్డా వేయాలి, నెయ్యి అయినా సరే. యాక్చువల్గా అయితే చిన్నప్పుడు నాకు మైసూర్పాకు అంటే చాలా ఇష్టం. దాని తయారీ విధానం తెలుసుకున్నాక దాని జోలికి వెళ్ళడమే మానేశాను. వీడియో నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా, ఉంటామండి.